అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు ఇప్పుడు ప్రభుత్వ విషయాలలో, పోలీస్ శాఖ విషయాలలో అన్ని విషయాలను కూడా తెలుసుకుంటున్నారు. ఏమైనా సాధించాలి, మంచి పని చేయాలి, ఒక లక్ష్యంతో ముందుకు దూసుకుపోతున్నారు, ఒక తపనతో ఉన్నారు ప్రస్తుత పరిస్థితుల్లో. అయితే ఈ పరిస్థితి సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంటుకు సంబంధించిన అన్ని కోణాలని తెలుసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా విశాఖ జైలు దగ్గరికి వెళ్ళి జైలును పరిశీలించిన సందర్భంలో కీలకమైన రెండు విషయాలను కనిపెట్టారు ఆమె. అందులో మొదటిది, గంజాయి కేసులో ఉన్నటువంటి వారే ఎక్కువ యువకులు గంజాయి కేసులో ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు అక్కడ ఆ జైల్లో. ఇక రెండవది, 800 మంది ఉన్నటువంటి ప్రదేశంలో 2000 మంది వరకు కూడా ఆ ప్లేస్లో ఉంటున్నారు. ఇది ఈ రెండింటి విషయాలలో చూసుకుంటే గంజాయి కేసులో ఉన్న యువకులకి బెయిల్ ఇచ్చే వాళ్ళు లేక, ఒకవేళ బెయిల్ వచ్చినా పూచీకత్తు కట్టేవాళ్ళు లేక, పూచీకత్తు ఉండేవాళ్ళు లేక, బయటకు వెళ్ళలేక జైల్లోనే ఉండిపోతున్నారు చాలామంది. ఎంత ముఖ్యమైన కీలకమైనటువంటి అంశం ఇది. ఎవరు వీళ్ళు? పేదలు. గంజాయి కేసులో ఎందుకున్నారు? ఏమీ లేక ఎంతో కొంత సంపాదించుకుందాం అన్నటువంటి ప్రయత్నంతో ఉన్నారు, చేశారు ఆ పని. దొరికిపోయిన వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళే. గంజాయి అమ్మకం తప్పు, నేరము, జీవితమే నాశనం అయిపోతుంది అన్నటువంటి భావం ఉంది తెలిసిన, కానీ సంపాదన అన్నటువంటి ఉద్దేశంతో పేదలు ఆ వలలో చిక్కుకున్నాక వెనక్కి పోలేకపోతున్నారు అన్నటువంటి విషయము నిదర్శనము ఈ జైల్లో ఉన్నటువంటి గంజాయి కేసులో ఉన్నటువంటి యువకులే సాక్ష్యం. ఇప్పుడు వారి పట్ల ఏం చేస్తారు? సరిగ్గా ప్రభుత్వం తలుచుకుంటే వారి గురించి కోర్టుతో మాట్లాడి పూచీకత్తులు, సంతకాలు ఇట్లాంటివి కాకుండా ఏదన్నా వెసులుబాటు కల్పించవచ్చు, లేదా ప్రభుత్వమే క్షమాభిక్ష పెట్టవచ్చు. ఈ రెండింటిలో హోమ్ మినిస్టర్ గారు ఏ నిర్ణయం తీసుకునైనా బాబు గారిని ఒప్పించి పని చేస్తుందో లేదో చూడాలి.